హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు అండ్ మీ ఫెస్టివల్ ఎలా జరుపుకున్నారు? ఇది నేను ఫెస్టివల్కి ముందు షూట్ చేసిన వీడియో, కానీ ఎడిటింగ్కి టైం సరిపోక పోస్ట్ చేయలేకపోయాను అనమాట. ఫస్ట్ థింగ్ వచ్చి నా వాయిస్ని అయితే ఇగ్నోర్ చేయండి. నాకు వన్ అండ్ హాఫ్ వీక్ నుంచి ఫుల్ కోల్డ్ ఉంది, కోల్డ్ కాదు సారీ కాఫ్ ఉందనమాట. కానీ ఈ టైంలో ఎలాంటి మెడిసిన్ అనేది యూజ్ చేయకూడదు కాబట్టి నేను ఇంకా ఏమీ యూజ్ చేయట్లేదు, ఇంకా అలానే ఉండిపోతూ ఉన్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఫుల్ వ్లాగ్ ఫస్ట్ టైం అనమాట షూట్ చేద్దాము అని అనుకున్నాను, కానీ వర్క్స్ కొన్ని పెండింగ్ ఉండడం వల్ల ఫుడ్ పెట్టంగానే మయం పడుకుండిపోయాడు. దాని తర్వాత నేను లాంగ్ వీడియో తీస్తున్నానని మర్చిపోయి షార్ట్ వీడియోకి తీసేసుకున్నాను. కొన్ని పెండింగ్ వర్క్స్ ఉండే ఇన్స్టాగ్రామ్వి, చాలామంది అడుగు అడుగుతున్నారనమాట ఇన్స్టాగ్రామ్ గురించి. నేను ఫర్దర్గా వీడియోస్లో ఇలానే చెప్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్ కోసం ఎక్కువ వర్క్ చేస్తానంటే మోస్ట్లీ ఎక్కువ ఇన్స్టాగ్రామ్ కోసమే వీడియోస్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే జ్యువెలరీ కానీ క్లాతింగ్ పేజెస్, శారీస్ పంపించడం, హాఫ్ శారీస్, డ్రెస్సెస్, ఇలా ఏదో ఒకటి వస్తూనే ఉంటుంది. కంటిన్యూ వర్క్ అనేది ఉంటుంది అనమాట, రెస్ట్ ఉండకుండా. ఒకవేళ హెవీగా ఉన్నాయంటే వన్ డేలో త్రీ ఫోర్ షూట్స్ చేసేసుకుంటాను, అది డే బై డే పోస్ట్ చేసేస్తూ ఉంటాను. కొన్ని పెయిడ్ చేస్తాను, కొన్ని నాన్ పెయిడ్ చేస్తాను. ఇప్పుడు నాకు రెగ్యులర్గా డ్రెస్సెస్ పంపించే వాళ్ళ దగ్గర నుంచి నేను పెయిడ్ చేయను మన్ చేయను. వాళ్ళు ఏ కొత్త మోడల్ వచ్చినా కూడా సెండ్ చేస్తూనే ఉంటారు. ఇప్పుడు ఎప్పుడో ఒకసారి పంపిస్తారు కదా కొన్ని పేజెస్, వాళ్ళ దగ్గర మాత్రం పర్ రీల్కి ఇంత అని చార్జ్ చేస్తాను అనమాట. అలా కూడా అమౌంట్ అనేది వస్తాయి. సో ఇది వచ్చేసి సండే వ్లాగ్. పోస్ట్ చెప్పాను కదా పోస్ట్ చేద్దాము అనుకున్నాను. అండ్ ఇంకొకటి ఏంటి అంటే ఆ రోజు వంట చేయలేదు ఇంట్లో, బయట మా వారికి వర్క్ ఉంది. సో నేను ఎలానో బయటకు వెళ్తున్నాను కదా, మా మాకు అక్కడ లంచ్ అక్కడే, మీకు కూడా తెచ్చిచ్చేస్తానులే అని చెప్పేసి అన్నారని ఇంకా నేను ఆ రోజు అసలు కుకింగే చేయలేదు. అసలు నేను మా ఆయన ఇంట్లో ఉంటే ఎలా టైం స్పెండ్ చేస్తాం ఇద్దరమే అని చెప్పి వ్లాగ్ షూట్ చేద్దాము అనుకున్నాను. కానీ ఫుడ్ పెట్టంగానే మా ఆయన పడుకుండిపోయాడు. ఇంకా నాకు కొన్ని పెండింగ్ వర్క్స్ ఉండే అనమాట. ఈ టైంలో కొలాబరేషన్స్ చేయడం చాలా కష్టంగా అనిపిస్తుంది, కానీ మనల్ని నమ్మి ఒకళ్ళు ప్రొడక్ట్ పంపిస్తున్నప్పుడు చేయాలి కదా రెస్పాన్సిబిలిటీగా. సో అది నా ఇన్కమ్ సోర్స్ కదా, దాన్ని ఆపడం ఎందుకులే అని చెప్పి అలా ఓపిక తెచ్చుకొని ఒకటి రెండు చేస్తూ ఉన్నాను. ఆ రోజు మయాన్ పడుకోగానే ఇంకా ఏమంటారు షూట్ చేసేసుకున్నాను. కొన్ని పెండింగ్ ఉండే, అవి ఎడిటింగ్ చేసి వాయిస్ వాటికి వాయిస్ నోట్ ఇచ్చి అవి పోస్ట్ చేసేసుకున్నాను. అసలు లాంగ్ లెంత్ వీడియో షూట్ చేస్తున్నాను అన్న సంగతే మర్చిపోయాను. ఎందుకంటే ఈ మధ్య లాంగ్ వీడియోస్ చాలా తగ్గించేసాను తీయడము, షార్ట్స్ కోసమే తీస్తున్నాను. ఎందుకంటే షార్ట్స్లో కూడా త్రీ మినిట్స్ వీడియో వచ్చేసింది ఆల్రెడీ. సో అదే పోస్ట్ చేసుకోవచ్చు కదా, లాంగ్ వీడియో ఎవరు చూడట్లేదు కదా అని చెప్పేసి చూడట్లే తీయట్లేదు అనమాట. అంత కష్టపడి బ్లాగ్ షూట్ చేసి దాన్ని ఎడిటింగ్ చేసుకొని దాన్ని మీ ముందుకు ప్రజెంట్ చేస్తే వ్యూస్ రాకపోతే అస్సలు ఇంట్రెస్టింగ్ అనిపించదు కదా. అందులో నాకు టైమింగ్ బ్యాలెన్సింగ్ చాలా కష్టంగా అనిపిస్తుంది. ఇంతకుముందు ఏదో ఒక విధంగా నైట్ పడుకునేటప్పుడు ఎడిటింగ్ చేసుకునేదాన్ని, బట్ ఇప్పుడు క్యారింగ్లో ఉన్నప్పటి నుంచి చాలా టయర్డ్ అయిపోతుంది అనమాట బాడీ. సో అందుకని ఎక్కువ వర్క్ కూడా చేసుకోలేకపోతున్నాను. వీలైనంత వరకు షార్ట్స్ కోసమే తీస్తున్నాను. సో అది మ్యాటర్. ఆ మమ్మీ రీసెంట్గా ఊరు వెళ్ళారు, అది కూడా బ్లాగ్ అనేది పోస్ట్.